డాక్టర్ గారు, ఈరోజు మన ప్రేక్షకులందరికీ కూడా మీరు ఏ ఆసనాలు చూపించబోతున్నారండి?
అయ్యా, ఫిట్స్ ఉన్నవారికి, అంటే మూర్ఛ సంబంధమైన వ్యాధితో బాధపడే వారికి మెదడుకు రక్త సరఫరాని పెంచి ఆ మెదడులో విడుదలయ్యే ఎలక్ట్రిక్ సిగ్నల్స్ ఇర్రెగ్యులారిటీని తగ్గించి రెగ్యులరైజ్ చేసి ఫిట్స్ని న్యాచురల్గా తగ్గించడానికి ఉపయోగపడే ముఖ్యమైన ఆసనాలు రెండుటిని ఇక్కడ చూపించబోతున్నాం. ముందుగా రెండు కాళ్లను అలా చాపి కుడి చేత్తో కుడి పాదాన్ని పట్టుకుని ఆ కాలుని మోకాళ్ళ దగ్గర నుంచి వంచి కుడి కాలుని తీసుకువెళతాం. అలాగే ఎడమ చేత్తో ఎడమ కాలును కూడా పట్టుకుని మోకాళ్ళ దగ్గర మడిచి అలా వజ్రాసనంలో కూర్చోవటం ముందుగా మనం చేయవలసి ఉంటుంది. తర్వాత అలా గాలిని వదిలేస్తూ మనం ముందుకి వంగుతూ తలను సాధ్యమైనంత వరకు మాడు భాగాన్ని నేల కానిచ్చే ప్రయత్నం చేస్తాం. ఇది అసలైన పూర్తి శశాంకాసనం. ఒక 2-3 నిమిషాలు అట్లా ఉంటే కూడా వీపు కండరాలు, మెడ కండరాలన్నీ కూడా బాగా రిలాక్స్ అవుతాయి అన్నమాట. సాగదీయబడతాయి కాబట్టి చక్కటి ఫలితం ఈ ఆసనంలో వస్తుందన్నమాట. అలా మనం ఉండగలంసేపు ఉన్న తర్వాత మెల్లగా గాలి పీల్చుకుంటూ తలని నడుముని పైకట్లా లేపి కాళ్ళని మెల్లగా వజ్రాసనంలోంచి తీసేసి పాదాలను ఫ్రీగా వాల్చేసి అలా మనం విశ్రాంతి స్థితిలో రిలాక్స్ అవుతాం అన్నమాట.
ఇప్పుడు ఉజ్జయిని ప్రాణాయామం. నడుము లైన్గా పెట్టి కూర్చుంటాం. దీర్ఘంగా గాలిని తీసుకుని గాలి మొత్తాన్ని నిదానంగా ఒక అర నిమిషం, నిమిషం సేపు సుమారుగా అట్లా వదులుతూ ఉండాలి. కంప్లీట్గా గాలి వదలటం పూర్తయిన తర్వాత మళ్ళీ దీర్ఘంగా రెండు ముక్కు రంధ్రాల ద్వారా గాలిని ఛాతీ నిండుగా పీల్చుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ఒక 5-10 సార్లు 15 సార్లు చేయగలిగితే మెదడుకు చాలా మంచిదన్నమాట. తలలో వచ్చే ఆ కరెంట్లో మార్పులు ఫిట్స్కి కారణం కాబట్టి వాటన్నిటిని కాస్త బ్యాలెన్స్ చేయటానికి, మెదడుని చల్లబరచడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఉజ్జయిని ప్రాణాయామం.
మూర్ఛ వ్యాధితో బాధపడేవారు మందులు మానకూడదండి. మందులు వేసుకుంటూ మనం చెప్పినట్టు కాస్త మంచినీళ్ళు బాగా త్రాగటం, న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవటం, ప్రాణాయామం, మెడిటేషన్ లాంటివి ఎక్కువగా చేస్తూ తలకి చన్నీళ్ళ స్నానం రెగ్యులర్గా చేసుకుంటూ మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటూ ఉంటే నిదానంగా మూర్ఛవ్యాధికి సంబంధమైన మందులు తగ్గే అవకాశం ఉంటుంది. జీవితకాలం వాడే మందుల ప్రభావాన్ని కూడా మనం తగ్గించుకుని మందులు లేని జీవితాన్ని కూడా గడపటానికి ఇలాంటి వ్యాధుల్లో కూడా అవకాశం కలిగిస్తుంది ఈ naturopathy విధానం. కాబట్టి మారటానికి ప్రయత్నం చేయండి.
చూశారు కదండి, మూర్ఛ వ్యాధితో బాధపడే వాళ్ళందరికీ డాక్టర్ గారు యోగాసనాల రూపంలో ఒక చక్కని పరిష్కారాన్ని మన ముందుంచారు. మరి మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే గనక డాక్టర్ గారు చెప్పిన సలహాలని, సూచనల్ని, వ్యాయామాల్ని తప్పనిసరిగా పాటించి ఉపశమనం పొందండి.